గృహ కార్మికులకు ప్రభుత్వం గుర్తింపు ఇవ్వాలని, అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని గృహ కార్మికుల యూనియన్ తరపున ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పటాన్చెరు నియోజకవర్గం గృహ కార్మికుల యూనియన్ తరపున భారీ ప్రదర్శన చేశారు.
గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇండ్లల్లో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, కొన్నిసార్లు అవమానాలకు కూడా గురి కావాల్సి వస్తుందని, తమను ప్రభుత్వం గుర్తించి ఈఎస్ఐ, పీఎఫ్ వంటి సౌకర్యాలు కల్పించాలని కోరారు. గృహ కార్మికులందరికీ ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వాలని, వారానికి ఒక్కరోజు సెలవు ఇవ్వాలని, ప్రభుత్వం చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గృహ కార్మికుల యూనియన్ ఆ, తెలంగాణ స్టేట్ గృహ కార్మికుల సమస్యలపై మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళు ఎంతో కష్టపడి ఇళ్లలో పనులు చేస్తూ తమ జీవనం కొనసాగిస్తున్నారు. చాలీ చాలని జీతంతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కావున గృహ కార్మికులకు ఇందిరమ్మ ఇల్లు పథకం కింద సొంత ఇల్లు మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అరవై సంవత్సరాలు నిండిన గృహ కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్ కల్పించాలని ప్రభుత్వానికి కోరుచున్నాము. గృహ గృహ కార్మికుల అభివృద్ధికి ఐఎల్ఓ కన్వెన్షన్ వన్ ఎయిటీ నైన్ను ఆమోదించాలి. గృహ కార్మికులకు సమగ్ర చట్టాన్ని ఆమోదించి ఆ, వారానికి ఒక సెలవు కనీస వేతనాలతో చెల్లించాలని ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను. గృహ కార్మికులను పని మనిషిగా కాకుండా కార్మికులుగా ప్రభుత్వం గుర్తింపు గుర్తింపునివ్వాలని అంతర్జాతీయ.